శ్రీ రమణాశ్రమ లేఖలు 27వ లేఖ bhakthiruchi 21-1-1946. పేలాలలో అన్నం పొదువుకుని తినటం గురించి నిన్న రాస్తుంటే మరొక సంగతి జ్ఞప్తికి వచ్చింది. ఇచ్చమ్మ గారి వంటలో కూర నార సరిగా ఉండేవి కావట. పదార్థాల రుచి కంటే భక్తి రుచే ఎక్కువగా పరిగణించే భగవానునికది గోచరింపకున్నా కొందరికి రుచింపక కొంతకాలం క్రిందట వేకువజామున కూరలు తరగటంలో భాగస్థులుగా ఉండే వారొకరు భగవానుతో ప్రసంగవశంగా దీన్ని సూచిస్తే విని విని ఏమో మీకు బాగుండకపోతే మీరు తినకండి, నాకు బాగానే ఉంటుంది, నేను తింటాను అన్నారట భగవాన్. మరొకసారి ఆమె ఊళ్ళో లేకనో ఒంట్లో సరిగా లేకనో వారం 10 రోజులు ఎవరి చేతనో అన్నం పంపిందట. వడ్డించేవారొకనాడు ఆ అన్నం సంగతి మరచి మిగతా వడ్డనంతా చేసి ముగించారట. మామూలుగా భోజనానికి ఉపక్రమించండి సంజ్ఞ చేసి తాము కూడా తినుట ఆరంభించే భగవాన్ ఆనాడు ఎడమ చేయి చెక్కిట చేర్చి కుడి చేయి విస్తట్లో పెట్టుకుని పలక్కుండా కూర్చున్నారట. తినండనే సంజ్ఞ గాని తాము ఉపక్రమించుట గాని కనబడక విస్తళ్ళ ముందున్న వారంతా ఒకరి వంక ఒకరు చూడట ప్రారంభించారు. వంట ఇంట్లో ఏమా ఏమా అన్న గుసగుసలు. అంతలో ఎచ్చమ్మ అన్నం వడ్డించలేదన్న మాట జ్ఞప్తికి వచ్చి అయ్యో మరచితి మని వడ్డిస్తే యథాప్రకారం సంజ్ఞ చేసి తాము కూడా భుజించారట. ఏ బీద భక్తులు గాని భక్తితో తెచ్చిన పచ్చి వేరుశనగలైనా పంచభక్ష్య పరమాన్నాల కంటే ప్రీతితో కుచేలుని చేతి అటుకులు తిన్న కృష్ణమూర్తి వలె తినుట వారికి మామూలు.